ఈ కార్యక్రమాన్ని సమర్పిస్తున్న వారు the PMC trust.
నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్య అంశాలు. కర్నూలు జిల్లా ఆదోనిలో ఘనంగా ఆత్మ పిరమిడ్ ధ్యాన మందిరం ప్రారంభోత్సవ కార్యక్రమం. ఖమ్మం జిల్లాలోని మండలాలు, గ్రామాల్లో విస్తృతంగా ధ్యాన ప్రచారం. తూర్పుగోదావరి జిల్లా దామిరెడ్డిపల్లి గ్రామంలోని బాలయోగి ఆశ్రమంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమాలు. చిత్తూరు జిల్లా గంటాపూర్లో గల శ్రీకృష్ణ పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రంలో పదకొండు రోజుల ఆత్మజ్ఞాన తరగతులు. కర్నూలు జిల్లాలోని పదమూడు మండలాల్లో ఉధృతంగా ధ్యాన ప్రచారం. వనపర్తి జిల్లా ముమ్మాలపల్లి గ్రామంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో ధ్యాన శిక్షణా తరగతులు. ఇక వివరాల్లోకి వెళ్తే, కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలోని ఆత్మ పిరమిడ్ ధ్యాన మందిరం ప్రారంభోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు pyramid masters. Peace of mind Swamiji చే ధ్యాన మందిరం ప్రారంభోత్సవం అద్భుతంగా జరిగింది. ఈ సందర్భంగా పీస్ ఆఫ్ మైండ్ స్వామి ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. మనసు, ఇంద్రియాల గురించి చక్కగా వివరించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా Adoni pyramid vice president Raghavendra Reddy, pyramid మాస్టర్లు శ్రీనివాసాచారి, శివ, రమేష్, నన్నూరు నారాయణ, వీరన్న పాల్గొన్నారు. పిరమిడ్ మాస్టర్ పావని కుమారుడు విఘ్నేష్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం విజయవంతంగా జరిగింది.
చావులేని ఆత్మ నశించే దేహంలోకి వచ్చింది. మళ్ళా నశించే దేహం నేను కాను, లోపల ఆత్మను తెలుసుకుంటే తానే భగవంతుడు. అంతర్యామి ఆత్మజ్యోతి ధ్యాన మందిరం,
ఆత్మజ్యోతి ధ్యానం.
ఆత్మధ్యాన మందిరం చాలు.
ఓకే.
ఆత్మధ్యాన మందిరం ఆత్మను తెలుసుకోవడానికి వస్తుంది.
ఆత్మ ధ్యానం
దానికి కులము మతము ఏమి ఉండవు.
ఆత్మ ధ్యాన మందిరం.
ఆత్మధ్యాన మందిరం.
స్పెట్స్ తీసేసి తీసేసి
ఆత్మ అసలు ధ్యానం చేయదు. ఆత్మని తెలుసుకోవటానికి ధ్యానం చేయగా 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 ఏమవుతుంటే ధ్యానం చేసేవాడు మాయమైపోతాడు.
దారి అంటే అసలు దారి.
దారి ఇప్పుడు ఇది అక్కడ తెలియలేదు, ఇక్కడికి వచ్చిన తర్వాత అది నేను మర్చిపోయాను. అట్లాగే ఈ దృశ్యమాన ప్రపంచం అంతా కూడా మనోకల్పితం అన్నమాట, మాయ. ఆ మాయ ఎవరైతే మెలకువలో జయిస్తారో వాళ్ళు ఈ విశ్వానికే ప్రభు అవుతారు, పంచభూతాలకే ప్రభు అవుతారు.
ప్రభు.
అది అది కల్పితం అన్నమాట. అది అందుకని భగవద్గీతలో దేహము రథము, ఇంద్రియములు గుర్రములు.
మనసు పగ్గము, ఇంద్రియాలు ఎటెటే వెళ్తుంటాయి.
ధ్యాన గ్రామీణ ధ్యాన విద్యార్థి ప్రాజెక్టులో భాగంగా కర్నూలు జిల్లాలోని పదమూడు మండలాల్లో ధ్యాన ప్రచార కార్యక్రమం అద్భుతంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో భాగంగా కొడమూరు మండలంలోని పద్దెనిమిది గ్రామాల్లో స్కూల్లో, పెదకడమూరు మండలంలోని ఇరవై ఒక్క గ్రామాల్లో స్కూల్లో, మద్దికర మండలంలోని పది గ్రామాల్లో స్కూల్లో, ఆలూరు మండలంలోని ఇరవై రెండు గ్రామాల్లో స్కూల్లో కరపత్రాలు పంచి ధ్యాన ప్రచారం నిర్వహించారు. అనంతరం ధ్యానం, పిరమిడ్ శాకాహార విశిష్టతల గురించి తెలియజేసి అందరి చేత ధ్యాన సాధన చేయించారు. పిరమిడ్ మాస్టర్లు బన్నూరు నారాయణ, వీరన్న, వెంకటేష్ ఆధ్వర్యంలో ధ్యాన ప్రచార కార్యక్రమం విజయవంతంగా కొనసాగుతోంది.
హింస చోడు, హింస చోడు, ఆరోగ్యమే ఆరోగ్యమే. ధ్యానం అంటే ధ్యానం అంటే ధ్యానం చేద్దాం, ధ్యానం చేద్దాం, పిరమిడ్ శక్తి.
శ్వాస మీద ధ్యాస.
పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన ఆత్మజ్ఞాన సందేశ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి విచ్చేసి ధ్యానులకి ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఎనభై నాలుగు లక్షల జీవరాశులకు లేని సౌలభ్యం కేవలం మానవ జన్మకే ఉందని తెలియజేశారు. ఇటువంటి మానవ జన్మను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొని ఎంతో ఉత్సాహంగా ధ్యాన సాధన చేశారు.
పోగొట్టుకోకూడదు. తన తనై తన శరీరాన్ని ఎవరైనా పోగొట్టుకుంటే మళ్ళీ ఈ శరీరం వచ్చే అవకాశాలు చాలా రేర్, తక్కువ. మానవ జన్మ అనేది చాలా ముందుకు వచ్చిన జన్మ ఇది. ఇక్కడ ఈ శరీరం రావడం సామాన్యంగా రాలే. ఒక్కసారి దీన్ని ఏ కారణం వల్లైనా మధ్యంతరంగా వదిలిపెట్టేసినాము అంటే మన ప్రయత్నంతో మళ్ళా తిరిగి ఈ శరీరం రావడం మాత్రం చాలా కష్టం. దొంగతనం చేసినకైనా రావచ్చేమో, లేకపోతే దుష్టత్వాలు చేసినకైనా రావచ్చేమో, కానీ ఆత్మహత్య చేసుకునే వానికి వచ్చే చాలా కష్టం ఇది. ఏం కారణము? ఏ అంత ఏ ఊరికి అన్యాయం చేయలేదు కదా, వాని శరీరాన్ని వాడు పోగొట్టుకుంటున్నాడు కదా అనే అభిప్రాయం మీలో ఉండొచ్చు.
ఎవరిని నేను చంపలేదు కదా, ఎవరిని నేనేమి ఎవరి సొమ్ము ఏం పీక్కోలేదు కదా. నాకు కష్టం అనిపించింది, బాధ అనిపించింది, తట్టుకోలేక నేను ఈ శరీరాన్ని వదిలేసా. ఈ శరీరంలో ఉంటే నేను తట్టుకోలేకపోయా, అందుకు దానికి వదిలేసా అంటారేమో.
ఏలూరులోని తూర్పు వీధిలో గల సాయిబాబా గుడిలో నలభై ఒక్క రోజుల మండల ధ్యాన స్వాధ్యాయ యజ్ఞం పత్రిజీ ప్రబోధాల కార్యక్రమాన్ని విజయవంతంగా కొనసాగిస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో ఇరవై ఒక్క రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ విజయలక్ష్మి ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. భావనా క్షేత్రం గురించి చక్కగా వివరించారు. భావాలను మార్చుకుంటేనే మన శక్తి పెరుగుతుందని, ఎప్పుడూ మన భావాలను గమనిస్తూ ఉండాలని తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత జ్ఞానదాత విజయలక్ష్మిని ఘనంగా సన్మానించారు ఈ కార్యక్రమ నిర్వాహకులు. ఈ కార్యక్రమంలో పిరమిడ్ మాస్టర్ వరలక్ష్మి, ప్రసన్న, మణి విశేష సంఖ్యలో కొత్త ధ్యాన మిత్రులు పాల్గొన్నారు.
భావాలు మార్చుకుంటేనే మన శక్తి పెరుగుతుంది. మనం ఇక్కడ మానేసి ఇంకేదో దానికోసం ఎదురు చూడకూడదు. ఇక ఇంతసేపు కూర్చుంటేనే పెరుగుద్దంటే ఎంతసేపు అని కూర్చుంటాం, మన పనులు మనకు ఉంటాయి, అయినా చెయ్యాల్సిందే, మనకు తప్పదు. మనం కూర్చోడానికే చూడకూడదండి. ఎప్పటికప్పుడు మన భావాల్ని మనం వాచ్ చేసుకుంటూ ఉండాలి. అంటే ఏం చేయాలి, ఎలా ఉన్నాను నేను, ఏ భావంతో ఉన్నాను నేను అని మనల్ని మనమే చెక్ చేసి, ఎవడు బయట వాడికి తెలియదు మనం ఎలా ఉన్నాం లోపల అనేది. మీ శక్తి పెరగాలి అంటే మీరేం చేయాలి, మీ భావాల్ని మీరు చూసుకుంటూ ఉండాలి. ఏ భావంతో ఉన్నాను, ప్రేమ భావంతో ఉంటే హయ్యెస్ట్ ఎనర్జీ. భూమి మీద బాగా ఎక్కువ శక్తి ఏంటి అంటే ప్రేమ ఎనర్జీ హయ్యెస్ట్ ఎనర్జీ అన్నారు. మనం ఎప్పుడు హయ్యెస్ట్ ఎనర్జీలో ఉంటే మనలో ఎనర్జీ ఇంకెప్పుడు తగ్గిద్దండి? ఎందుకు తగ్గిద్ది? తగ్గదు కదా. ఆ భావంతో ఉందాం, మనం ఉండడానికి ట్రై చేద్దాం. కనీసం ట్రై చేస్తే వస్తుందండి, ఏదైనా చేయకుండా రాదు. మెహర్ బాబా చెప్పింది కూడా.
కోనసీమ జిల్లా పేరవరంలోని వశిష్ఠ గౌతమి పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రంలో మార్చి ఇరవై నాలుగున జరగనున్న ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞం ఐదవ కార్యక్రమంలో పాల్గొనాలని ఆహ్వానించారు సాగర్ పిరమిడ్ ధ్యాన కేంద్రం మాస్టర్లు. సాగర్ పిరమిడ్ ధ్యాన కేంద్రం మాస్టర్లు ధ్యానులు ప్రజలను కలిసి శ్రీ వశిష్ఠ గౌతమి పిరమిడ్ క్షేత్రంలో నిర్వహించే ఉగాది ధ్యాన జ్ఞాన యజ్ఞం ఐదు కార్యక్రమానికి రావాలని ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని కరపత్రాలను అందజేసి ఆత్మీయ ఆహ్వానం పలికారు.
వనపర్తి జిల్లా ముమ్మూలపల్లి గ్రామంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో పిఎస్ఎస్ఎం వనపర్తి జిల్లా అధ్యక్షుడు రాధాకృష్ణారెడ్డి, ఉపాధ్యక్షురాలు స్వర్ణలతారెడ్డిల ఆధ్వర్యంలో ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ సందర్భంగా రాధాకృష్ణారెడ్డి, స్వర్ణలతారెడ్డిలు ఉపాధ్యాయులు విద్యార్థులకు ధ్యాన సాధన గురించి చక్కగా వివరించారు. ధ్యానం విశిష్టత, ధ్యానం ఎలా చేయాలి, ధ్యానంతో ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయి అనే విషయాలను తెలియజేశారు. ప్రతి విద్యార్థి ప్రతిరోజు ధ్యాన సాధన చేయాలని సూచించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత పిరమిడ్ మాస్టర్ స్వర్ణలతారెడ్డి విద్యార్థులకు పిరమిడ్ క్యాప్స్, పుస్తకాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్, ఉపాధ్యాయులు విశేష సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు.
శ్వాస మీద ధ్యాస, శ్వాసను గమనిస్తూ కూర్చోవాలి.
ఐదు వేల మంది మారిండ్రు తెలుసా. ఊరూరు కట్టిస్తున్నాం ఈ పిరమిడ్. పిడుగు పడదు, వర్షం రాదు, దీని ప్రత్యేకత అట్లా.
ఎటు హాఫ్ కిలోమీటర్ ఎనర్జీ ఉంటుంది.
శ్రీకృష్ణుడు భగవద్గీతలో ఉంటది కదా ఇది. ఇది గుడులకు పోయి పైసలు ఇచ్చేస్తుంటాం. ఈ పిరమిడ్లకి ఇస్తే పుణ్యం వస్తుంది, సిమెంట్కి దానికి దీనికి.
ఎనిమిది కిలోమీటర్లు ప్రతిసారి చెప్పినాను.
మనకున్నదాకా ఒక సేవ అట్లా ఇళ్ళల్లో నా మూల చైతన్య వెల.
అది మిద్దె పైన కడితే చెప్పండి.
పిరమిడ్ సేవాదల్ ఆధ్వర్యంలో ఖమ్మం జిల్లాలోని మండలాలు, గ్రామాల్లో ఇంటింట ధ్యానము, శాకాహారము, పిరమిడ్ విశిష్టతల గురించి విస్తృతంగా ప్రచారం నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా పిఎస్ఎస్ఎం ఖమ్మం జిల్లా అధ్యక్షురాలు ధ్యానరత్న కాటేపల్లి శైలజ ఆధ్వర్యంలో రఘునాథపాలెం మండలంలోని ప్రతి ఇంటికి వెళ్లి ధ్యాన ప్రచారం నిర్వహించారు. అలాగే మెడికల్ అకాడమీలో మెడికల్ స్టూడెంట్స్కి, వివిధ స్కూళ్లలో విద్యార్థులకి ధ్యానము, శాకాహారము, పిరమిడిల విశిష్టతల గురించి తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత నిర్వహించిన కార్యక్రమంలో ఖమ్మం జిల్లా పిరమిడ్ సేవాదల్ నూతన అధ్యక్షుడిగా బల్లెపల్లికి చెందిన చల్లా శ్రీనివాసరావును ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.
ఎప్పుడైతే ఆ వినయ విధేయతలు మనకు వస్తాయో అనంతమైన వేదాలకు పుట్టినిల్లు మన భారతదేశం. వేదాలలో ఉన్న జ్ఞానాన్ని మనం తెలుసుకుంటాం ఆటోమేటిక్గా. ఎప్పుడైతే వేదాల్లో ఉన్న జ్ఞానం మనకు తెలుస్తుందో ఆ విశ్వము మనం ఒకటైపోతాం. శ్వాసకు మనం దాసోహం అయితే సృష్టి మనకు దాసోహం అవుతుంది. సర్వ సృష్టిలో ఒక భాగం మనం అని తెలుసుకున్నప్పుడు అనంతమైన శక్తివంతురాలి నేను అన్న కాన్ఫిడెన్స్ మనకు పెరుగుతోంది. మన మీద నమ్మకం ఏర్పడుతుంది, మన మీద మనకి విశ్వాసం పెరుగుతోంది. అనంతమైన శక్తివంతురాలి నేను అని తెలుసుకున్నప్పుడు దేనికి భయపడం మనం.
ఎంతో ఆరోగ్యంగా ఉంటాం, ఎంతో ఆత్మజ్ఞానంతో ఉంటాం, ఎంతో జ్ఞాపక శక్తిని పెంచుకుంటాం, ఎంతో ఆరోగ్యాన్ని సంపాదించుకుంటాం, అన్నీ పెరిగిపోతాం మనం. బాడీకి ఇంపార్టెంట్ మైండ్, మైండ్కి రెస్ట్, మెడిటేషన్ ఇంపార్టెంట్ అయిన మైండ్కి కాస్త రెస్ట్ ఇచ్చాం మనం. ఇప్పుడు ఏ ఆలోచనలు లేవు, కేవలం శ్వాస మీద ధ్యాస. అప్పుడు మైండ్ పవర్ పెరగబడుతుంది.
చిత్తూరు జిల్లా పలమనేరు మండలం గంటాపురంలో గల శ్రీకృష్ణ పిరమిడ్ ధ్యాన శక్తి క్షేత్రంలో పదకొండు రోజుల ఉగాది ఆత్మజ్ఞాన తరగతులు ఘనంగా నిర్వహిస్తున్నారు పిరమిడ్ మాస్టర్లు. ఈ కార్యక్రమంలో మొదటి రోజు సీనియర్ మాస్టర్ గీత పాల్గొని ధ్యాన సందేశాన్ని ఇచ్చారు. మంచి కథల ద్వారా ధ్యానులకు చక్కటి ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో భగవద్గీత ప్రవచకులు జీసీ బాలాజీ, పలువురు పిరమిడ్ మాస్టర్లు, విశేష సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
ఆయనకి అసలు చదివే లేదు. వాళ్ళ ముందు వంశస్థులకంతా కూడా అక్షర జ్ఞానమే లేదంట, ఏమాత్రమూ లేదంట. ఏమి వాళ్ళ ఇది అంటే చెన్నకేశ్వరుని స్వామిని పూజించే వాళ్ళంట. ఎందుకు ఇతనికి చదువు లేదు అంటే సామదాన దండోపాయాలను విధించేవారు అప్పటి కాలంలో, అవునా లేదా? ఇదిగో కుర్చీలు వేసి తర్వాత కాలు పైకెత్తి అలా సామదాన దండోపాయాలకు ఆయన భయపడి చదివి రాలేదంట అసలు అతనికి. అప్పుడు నేను ఏ విధంగా అయినా సరే చనిపోవాలి అనేసి అనుకుంటాడు ఆయన, వాళ్ళ తండ్రి గారు. ఒక గ్రామ దేవత అయినటువంటి చింతక్క అంట, ఆ యొక్క గ్రామ దేవత దగ్గరకు వెళ్తారనమాట. వెళ్ళి నేను చనిపోతాను, దేవతలకు మొక్కుంటాడు, నేను చనిపోతాను, నాకు చదువు రాలేదు అని చెప్పేసి అనుకునేసరికి చనిపోయేదానికి ఇంకా వెళ్తాడనమాట. అప్పుడు ఆ గ్రామ దేవత ప్రత్యక్షమయ్యి.
తూర్పుగోదావరి జిల్లా కడియం మండలం దామిరెడ్డిపల్లి గ్రామంలోని బాలయోగి ఆశ్రమంలో దామిరెడ్డిపల్లి పిరమిడ్ మాస్టర్స్ ఆధ్వర్యంలో ధ్యాన శిక్షణ తరగతులు అద్భుతంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో జ్ఞానదాతగా సీనియర్ పిరమిడ్ మాస్టర్ కృష్ణవేణి పాల్గొని ధ్యానులకు అద్భుతమైన ఆత్మజ్ఞానాన్ని అందించారు. మన మనసు సారవంతమైన పంట భూమి లాంటిదని, సరిగ్గా ఉపయోగించుకుంటే మంచి పంటలు పండుతాయని, లేదంటే బీడు భూమిగా మారుతుందని తెలియజేశారు. అనంతరం ధ్యాన గీతాలను ఆలపిస్తూ అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఆ తర్వాత దామిరెడ్డిపల్లి పిరమిడ్ మాస్టర్లు జ్ఞానదాత కృష్ణవేణిని ఘనంగా సన్మానించారు.
తరతరాలుగా మనం మనకి అవసరమైన పంటలు పండించుకుంటూ ఉండొచ్చు. ఈ ఒక్కటి గుర్తుపెట్టుకుంటే చాలండి, మన మనసుని మన మనసు అనేది సారవంతమైన పంట భూమి లాంటిది. ఆ పంట భూమిని ఉపయోగించుకుని పంటలు పండించుకుంటామా, లేకపోతే ఎందుకు పనికిరాని బీడు భూమి కింద చేసేసుకుంటామా?
సత్యసాయి జిల్లా గంటాపురంలోని శ్రీ గురుజాల అప్పస్వామి ధ్యాన మందిరంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ జాస్తి గంద్యాల రామాంజనేయులు ఆధ్వర్యంలో మూడు వందల అరవై రోజుల ఉచిత ధ్యాన శిక్షణ అద్భుతంగా కొనసాగుతుంది. ఈ కార్యక్రమంలో నూట తొంభై ఏడో రోజు ధర్మవరం సీనియర్ పిరమిడ్ మాస్టర్లు రామలక్ష్మి, చంద్రకళలు పాల్గొని ధ్యానులకు జ్ఞానబోధ చేశారు. మంచి కథలు, ధ్యాన గీతాలు, అలాగే తమ ధ్యాన అనుభవాల ద్వారా ధ్యానులకు చక్కటి జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
చేసుకుంటావా అని అడుగుతుంది. అది ఎట్లా అవుతుంది మామ, నన్ను బొట్టు కట్టుకొని పెళ్లి చేసుకొని మీ ఇంటికి తెచ్చుకున్నావు, అయినా కానీ నా పో నా పోషించే బాధ్యత నీదే కదా, నీ పాపంలో బాధ్యత నాకు ఎందుకు సంబంధం అవుతుంది, అది సంబంధం కాదు అని అంటుంది. అప్పుడు ఆయన కొంచెం కొంచెం ఎరుకలోకి వస్తున్నాడు. అవునమ్మా, నన్ను నేను పోషించే బాధ్యత నిన్ను పోషించే బాధ్యత నాదా?
మూడు వందల అరవై ఐదు రోజుల ధ్యాన శాకాహార పిరమిడ్ జగత్ ప్రచారంలో భాగంగా హైదరాబాద్ బడంగపేటలో మార్చి ఇరవై మూడున మహాకరుణ శాకాహార ర్యాలీ నిర్వహించనున్నారు పిరమిడ్ మాస్టర్లు. సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు కార్యక్రమం కొనసాగుతుంది. బడంగపేటలోని శ్రీ సాయి బాలాజీ హోమ్స్ ఫేస్ వన్లో గల షిరిడి సాయి పిరమిడ్ ధ్యాన కేంద్రం నుంచి శాకాహార ర్యాలీ ప్రారంభం కానుంది. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమం నిర్వాహకులు. రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల పట్టణంలో P S S M pyramid Sevadal the pyramid spiritual trust Hyderabad సంయుక్త ఆధ్వర్యంలో మార్చి ఇరవై మూడున మహాకరుణ మెగా శాకాహార ర్యాలీ ధ్యాన జగత్ పత్రిక రజతోత్సవం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో తొమ్మిది గంటలకు సామూహిక ధ్యానము, పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు ర్యాలీ నిర్వహించనున్నారు. అనంతరం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఒంటి గంటల వరకు సామూహిక ధ్యానము, ఒంటి గంట నుంచి రెండు గంటల వరకు ధ్యానులకు ధ్యాన ప్రసాదము, అనంతరము రెండు గంటల నుంచి నాలుగు గంటల వరకు పత్రిజీ డిజిటల్ సందేశము, ముఖ్య అతిథుల సందేశాలు ఉండనున్నాయి. పద్మనాయక ఫంక్షన్ హాలులో ఈ కార్యక్రమాలు నిర్వహించబడును. ఇందులో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు నిర్వాహకులు.
Tirupati తుమ్మగుంటలోని సంజీవిని పిరమిడ్ ధ్యాన మందిరంలో మార్చి ఇరవై మూడున జ్ఞాన నవరత్నాలు అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు సంజీవిని పిరమిడ్ ధ్యాన మందిర నిర్వాహకులు. ఈ కార్యక్రమం మధ్యాహ్నం రెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కొనసాగుతుంది. ఇందులో జ్ఞానదాతగా senior pyramid master Shri Vasu Allani పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు senior pyramid master Harinath Babu. S P S R Nellore జిల్లా తోటపల్లి గూడూరు మండలం కేంద్రంలోని మార్చి ఇరవై రెండున శ్రీ శారదా రామకృష్ణ ఆశ్రమం భద్రకాళి పీఠం ముప్పై ఎనిమిదవ వార్షికోత్సవం, అలాగే షట్చక్ర పిరమిడ్ ధ్యాన కేంద్రం ఆరవ వార్షికోత్సవం కార్యక్రమం నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం ఉదయం ఐదు గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల వరకు కొనసాగనుంది. ఇందులో భాగంగా ఉదయం ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు అఖండ ధ్యానం జరగనుంది. అనంతరం ఉదయం పది గంటల నుంచి ఈ కార్యక్రమాలు ప్రారంభం కానున్నాయి. ఈ కార్యక్రమంలో అందరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు స్వామి విశ్వానంద, రఘురామయ్య, జైన్కో శివ, చిరంజీవి ఎర్రయ్యలు. పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన పిఎంసి ప్రతిక్షణం సత్యదర్శనం. Thank you, thank you so much.